హైదరాబాద్ గచ్చిబౌలి ప్రాంతంలో పక్కకు ఒరిగిన ఐదంతస్తుల భవనాన్ని అధికారులు కూల్చివేస్తున్నారు. భవనాన్ని కూల్చివేస్తున్న యంత్రం డీజిల్ పైపు లీకవడంతో కూల్చివేత పనులను తాత్కాలికంగా ఆపేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి నాగార్జున ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నయోమి, మాదాపూర్ సిద్దిక్ నగర్లో ఉన్నటువంటి ఒరిగిపోయినటువంటి భవనం ఏదైతే ఉందో దాన్ని కూల్చివేత కొంత కొంత పనులు పూర్తయ్యాయి. అయితే మధ్యలో క్రేన్ కొంత మొరాయించింది. భారీ ఇక్కడ కనిపిస్తున్న ఈ భారీ క్రేన్ సాయంతో దాన్ని ఉదయం నుంచి కూల్చివేత పనులు కొనసాగిస్తున్నారు. అయితే ఆ భవనం ఉన్నటువంటి మొదటి అంటే పైన ఐదవ అంతస్తుని కొంతమేర పాక్షికంగా కూల్చేశారు. అదే సమయంలో దానికి సాంకేతిక సమస్య తలెత్తింది. డీజిల్ పైపు లీక్ అవడంతో ఆ పైపుని తొలగించారు. దాన్ని రిపేర్ చేసేందుకే మరొక రెండు గంటల సమయం పట్టే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. మరోవైపు అంటే ఇక్కడ సమీపంలో ఈ కూల్చివేతల పనులు చూసేందుకు భారీగా ఇక్కడికి సమీపంలో ఉన్నటువంటి స్థానికులంతా చేరుకుంటున్నారు. వాళ్ళందరినీ కూడా పోలీసులు నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఈ భారీ క్రేన్ని అంతా తొలగించే ప్రయత్నాలు అంతా చేస్తున్నారు కాబట్టి దాన్ని చూసేందుకు ఆసక్తికరంగా చాలామంది సమీపంలో వస్తున్నారు. కాబట్టి ఈ ఈ దారి గుండా ఎవరిని రానివ్వకుండా ఇక్కడ వాళ్ళందరినీ నిర్వహించారు. ఎందుకంటే శకలాలు కింద పడి ఏమైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళని ముందస్తుగానే ఇక్కడ అంతా నిర్వహించారు. ప్రస్తుతానికైతే కూల్చివేత పనులు కొంతమేర నిలిచిపోయాయి. ఆ క్రేన్ రిపేర్ అయిన తర్వాత అంటే వారిని మరమ్మతులు చేసిన తర్వాత తిరిగి ఈ పనులు ప్రారంభిస్తామని అధికారులు చెప్తున్నారు. మరోవైపు ఇక్కడ అదనంగా డిఆర్ఎఫ్ అధికారులు ఉన్నారు. దాంతోపాటు హైడ్రా అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఇక్కడికి చేరుకున్నారు. పోలీసులు కూడా అదనపు సిబ్బందిని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ మిర్యాలగూడకు చెందినటువంటి లక్ష్మణ్ ఈ భవనాన్ని నిర్మించారు. కొద్ది రోజు కొద్ది నెలల క్రితమే ఈ భవనాన్ని నిర్మించినట్టుగా తెలుస్తుంది. ఆయన మిర్యాలగూడ నుంచి అతను అక్కడ ఉన్నటువంటి కొంత స్థలాన్ని అమ్ముకొని ఈ బిల్డింగ్ నిర్మించారని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు. ఆయన కింద గ్రౌండ్ ప్లస్ ఫోర్ మొత్తం మొత్తం జీ ప్లస్ ఫోర్ భవనాన్ని నిర్మించారు. ఇందులో సుమారు పది కుటుంబాల వరకు నివాసం ఉంటున్నట్టుగా మనకి సమాచారం. సో వాళ్ళందరినీ నిన్న రాత్రి ఒకసారిగా భారీ శబ్దాలతోటి ఇక్కడ రావడం, వాళ్ళందరినీ కూడా స్థానికులు వాళ్ళందరూ కూడా బయటికి తీసుకొచ్చారు. రోడ్ వాళ్ళందరినీ ఈ భవనం చుట్టుపక్కల ఎవరు రాకుండా చేశారు. ఎదురుగా ఎదురుగా ఉన్నటువంటి భవనంలో కూడా వాళ్ళందరినీ అప్రమత్తం చేశారు. రాత్రి డిఆర్ఎఫ్ అధికారులు అందరూ వచ్చి ఇక్కడ పర్యవేక్షించారు పరిస్థితిని. అప్పటికప్పుడు మన ఈ సహాయ చర్యలకు చేపట్టారు. ఉదయాన్నే ఇక్కడికి క్రేన్ భారీ క్రేన్ చేరుకోవడం, ఈ ఉన్నటువంటి వాళ్ళందరినీ పక్కకి జరిపి ఈ కూల్చివేత పనులన్నీ కొనసాగిస్తున్నాయి. అయితే ఈ మరమ్మతులు కొనసా అయిపోయిన తర్వాత ఈ మొత్తం భవనం కూల్చివేసేందుకు ఒక నాలుగైదు గంటల సమయం పోయింది. ఈ రోజు రాత్రి కల్లా దీన్ని భవనాన్ని పూర్తి స్థాయిగా నేలమట్టం చేసే దిశగా అధికారులు అంచనా వేస్తారు. ముఖ్యంగా ఇటువంటి భవనాలు పట్ల కొంత ఈ ఘటన తర్వాత చర్యలు తీసుకునే అవకాశం మనకు కనిపిస్తుంది. ఎందుకంటే చాలా పేక మేడల్లాగా ఈ భవనాలు కట్టారు. ఎటువంటి కింద ఎటువంటి బలం లేకుండా, అంటే కింద సరైనటువంటి లెవెల్ లేకుండా కొట్టడం, తర్వాత కొద్ది చిన్న స్థాయి కుదుపులకే ఈ భవనం కొంత ఒరిగిపోవడంతో ఈ సమీపంలో ఇటువంటి భవనాలపై కొంత దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. మనం ఇక్కడికి వచ్చినటువంటి ఈ ప్రాంతంలో సిద్దిక్ నగర్లో మనం గమనించినటువంటి కొన్ని అంశం ఏంటంటే ఇక్కడ అధిక అంటే సమీపంలో చాలా IT కంపెనీలు ఉన్నాయి.
ఈ గచ్చిబౌలి సమీపంలో ఉండే వాళ్ళంతా ఇక్కడ కొంచెం రెంట్లు తక్కువగా ఉంటాయి, చాలామంది ఇక్కడ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి గదులను కూడా చాలా చిన్న చిన్నగా ఇరుకిరుగ్గా నిర్మించారు. అధిక అద్దెలు వస్తాయని చాలామంది ఎక్కువ ఇక్కడ ఉంటారని నిర్మించారు. వీటన్నిటికి కూడా ఒకవేళ ఏదైనా ఇది ఈ ప్రమాదం అనే కాదు, ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగినా సరే ఒక్కసారిగా ఇక్కడి నుంచి బయటకు వెళ్ళేటువంటి పరిస్థితి కూడా లేదు. లిఫ్ట్ ఐదు అంతస్తులు దిగేందుకు మెట్ల దారి కూడా చాలా సన్నగా ఉన్నాయి. ఇటువంటి భవనాలకి అనుమతులు ఏ విధంగా ఇస్తున్నారనే ప్రస్తుతం ఈ ప్రశ్న తలెత్తుతుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా ఇటువంటి భవనాలు ఉండడం వల్ల సమీపంలో ఉన్నటువంటి నివాసాలకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. అనుమతులు లేకుండా కూడా వీటన్నింటినీ కూడా నిర్మించారు అనే అంశాన్ని ఇక్కడ స్థానికులు లేవనెత్తుతున్నారు. ముఖ్యంగా వీటన్నిటి మీదుగా దృష్టి పెట్టాలని అటు హైడ్రా అధికారులకు, జిహెచ్ఎంసీ అధికారులకు సూచిస్తున్నారు. ఇక్కడ సమీపంలో IT కంపెనీల దృష్టిలో ఉంచుకొని ఇక్కడ నివాసం ఉండేటువంటి ఆ ఉద్యోగులు, బ్యాచిలర్స్ కోసం ఒక్కొక్క రూమ్లో నలుగురు ఐదుగురికి చిన్న చిన్న గదుల్లో అద్దెకు ఇస్తున్నారు. వీటన్నింటినీ కూడా దగ్గర దగ్గర రూములు ఇరుకిరుకు గదులుగా నిర్మించారు. అధిక అద్దెలు ఇక్కడ రావడం, ఒక్కొక్క భవనంలో నా రెండు మూడు అంతస్తులకు పర్మిషన్ ఉన్న నాలుగైదు అంతస్తులు నిర్మించడం, పూర్తి స్థాయిలో భవనం యొక్క లెవెల్ పెరగడం, దానిలో ఉన్నటువంటి నివాస నివాసాలు పెరగడంతో ఇక్కడ ఉన్నటువంటి బలం లేకుండా పోతుంది. ఏదైనా ప్రమాదం జరిగితే తీవ్ర స్థాయిలో ప్రాణ నష్టం ఉంటుందనే అంశాన్ని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీని మీద పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ముఖ్యంగా ఇప్పుడు ఈ సిద్దిక్ నగర్లో ఇటువంటి భవనాలు చాలా ఉన్నాయని చెప్తున్నారు. జిహెచ్ఎంసీ అండ్ హైడ్రా అధికారులు కూడా దీని మీద దృష్టి సారించినట్లుగా తెలుస్తుంది. Naomi, over to you.